నమస్తే ఫ్రెండ్స్, నా పేరు doctor Kanchana Lakshmi, K R herbs Ayurveda clinic, Panjagutta. Welcome to our channel. ఈరోజు మనము మైగ్రేన్ సమస్య గురించి మాట్లాడుకుందాం. మైగ్రేన్ సమస్య ముఖ్యంగా బ్రెయిన్లోని బ్లడ్ వెజల్స్ అండ్ బ్రెయిన్ యొక్క ఓవర్ స్టిమ్యులేషన్, ఎక్కువగా స్టిమ్యులేట్ చేయడం వల్ల, ఆ స్టిమ్యులేషన్ వల్ల మనకు మైగ్రేన్ అనే సిమ్టమ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే మైగ్రేన్ వచ్చే ముందు చాలామందిలో ఆరా అంటే ప్రీ మైగ్రేన్ సిమ్టమ్స్ కొన్ని కనిపిస్తూ ఉంటాయి. ఆ ఆరా వచ్చినప్పుడు ఏంటంటే కళ్ళంతా ఎక్కువగా లైట్ లాగా కనిపించడము, కొంతమందికి బ్లర్డ్ విజన్, విజన్ సరిగ్గా లేకపోవడం, ఆ విజువల్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉండడం, కొంతమంది నల్ల చుక్కలాగా ఒక బ్లైండ్ స్పాట్ లాగా కనిపించడం, మరి కొంతమందికి లైన్స్, జిగ్జాగ్ లైన్స్ లాగా లేదంటే లైన్స్ లాగా లైట్ లాగా కనిపించడము, ఇవన్నీ కూడా ఆరా కింద చెప్పుకోవచ్చు. ఇంకొంతమంది పేషెంట్స్లో వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉండడము, సో ఎక్సెసివ్గా డల్గా అయిపోవడము, సో ఇవన్నీ కూడా ఆరాలో కొన్ని రకాల సిమ్టమ్స్గా చెప్పుకోవచ్చు. వేరజ్ ఈ యొక్క మైగ్రేన్ సిమ్టమ్స్ చూసుకున్నట్టయితే ఈ ఐబ్రోస్ దగ్గర ఎక్కువగా నొప్పి ఉండడము, తలంతా పట్టేసినట్టుగా నొప్పి ఉండడం, థ్రాబింగ్ పెయిన్ పొడిచినట్టుగా నొప్పి ఉండడం, పల్సేటింగ్ పెయిన్ అంటాం, ఈచ్ పల్స్ లాగా ఈచ్ పల్స్కి నొప్పి ఎక్కువ అవుతూ ఉండడం, ఎప్పుడైతే సన్కి ఎక్స్పోజర్ అవుతారో ఎక్కువగా నొప్పి పెరగడము, సో సన్ లైట్ తగ్గే కొద్దీ వాళ్ళకు నొప్పి తగ్గిపోవడము. సో ఈ నొప్పి అనేది మనకు కొన్ని అవర్స్ నుంచి టూ టు త్రీ డేస్ వరకు కూడా చాలా మందిలో ఈ మైగ్రేన్ పెయిన్ అనేది చూస్తూ ఉంటాము. ఇంకొంతమందిలో వీటితో పాటుగా సో వామిటింగ్ సెన్సేషన్ రావడము, డైజెషన్ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం అసోసియేటెడ్ సిమ్టమ్స్ లాగా. ఈ పెయిన్ అనేది కూడా చాలామందిలో హెడ్ నుంచి ఈ నెక్ రీజన్కి, బ్యాక్ రీజన్కి రేడియేట్ అవ్వడం కూడా ఒక సిమ్టమ్ లాగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని ఆయుర్వేదంలో సూర్యవర్తం అనే పేరుతో వర్ణించడం జరిగింది. సో సూర్యుడు ఎప్పుడైతే పొడుస్తూ ఉంటాడో, లైక్ ఎక్కువ కాంతి ఎక్కువగా ఉంటుందో ఆఫ్టర్నూన్ వరకు మనకు హెడేక్ అనేది కనిపిస్తే, సూర్యుడు వెళ్ళే సమయానికి అంటే ఈవినింగ్ టైమ్స్లో ఇది తగ్గిపోవడం వల్ల దీనికి సూర్యావర్తం అనే పేరు అనేది రావడం జరిగింది. మనం కారణాలు చూసుకున్నట్టయితే ఆల్కహాల్ are smoking ఎక్కువగా తీసుకునే వాళ్ళల్లో, స్లీప్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉండడం, అంటే ఎక్కువగా పడుకోవడం లేదంటే ల్యాక్ ఆఫ్ స్లీప్, అసలు నిద్ర లేకపోవడం, ఆ సైకిల్ అనేది డిస్టర్బ్ కావడము, టీ కాఫీ ఎక్కువగా తీసుకునే వాళ్ళల్లో, సో ఉమెన్స్ సంబంధించి ఉమెన్కి మనం హార్మోనల్ చేంజెస్ అంటే బర్త్ కంట్రోల్ పిల్స్ తీసుకునే వాళ్ళల్లో, ఈ మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉండే వాళ్ళల్లో, సో స్ట్రెస్ యాంగ్జైటీ కానివ్వండి, ఫిజికల్ ఎగ్జర్షన్ ఎక్కువగా శ్రమ పడే వాళ్ళలో ఎప్పుడైతే ఆ బ్రెయిన్ ఓవర్గా స్టిమ్యులేట్ అవుతుందో వాళ్ళలో మైగ్రేన్ చూస్తూ ఉంటాం. మరి కొంతమందిలో ఆ స్టిమ్యులేషన్ అనేది ఎక్కువ అవడం అంటే లౌడ్ నాయిసెస్, ఎక్కువగా శబ్దాలు వినడం, బ్రైట్ లైట్కి మనం ఎక్స్పోజ్ అవ్వడము, ఇవన్నీ కారణాల చేత కూడా మనకు మైగ్రేన్ అనేది బయటపడుతూ ఉంటుంది.
ఇప్పుడు మైగ్రేన్ని వెంటనే తగ్గించేటువంటి చక్కని హోమ్ రెమెడీస్ గురించి తెలుసుకుందాం. మొదటగా చూసుకున్నట్టయితే టెండర్ లీవ్స్ అంటే లేత ఆకులు, జాస్మిన్ అండ్ పొమగ్రనేట్, మల్లె లేత ఆకులు కానివ్వండి, దానిమ్మ లేత ఆకుల్ని తీసుకొని వాటి నుంచి జ్యూస్ లాగా తీసి ఆ జ్యూస్ని టూ టు త్రీ డ్రాప్స్ మీ యొక్క ముక్కులో డ్రాప్స్ లాగా మార్నింగ్ వేసుకొని మళ్ళీ అదే సేమ్ టైం అంటే మార్నింగ్ సిక్స్కి వేసుకున్నప్పుడు ఈవినింగ్ మళ్ళీ సిక్స్కి రిపీట్ చేయడం. ఇట్లా రిపీటెడ్గా ఆ డ్రాప్స్ వేసుకుంటూ ఉంటే కనుక ఒక వారం పది రోజులలో మైగ్రేన్ అనేది బాగా కంట్రోల్లోకి వస్తుంది. మరొక చిట్కా చూసుకున్నట్టయితే ధనియాల పౌడర్ని ఒక కప్పు వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేసి రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు ఉదయాన్నే దాన్ని సేవిస్తూ ఉంటే, ఇట్లా ఒక ఇరవై రోజులు సేవిస్తూ ఉంటే కనుక మైగ్రేన్ బాగా తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదు ద్రాక్ష మరియు ఐదు ఆల్మండ్స్ అంటే బాదం, ఇవి రెండింటిని ఓవర్ నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఆహారం లాగా తీసుకుంటూ ఉంటే కనుక ఈ యొక్క మైగ్రేన్ సమస్య బాగా తగ్గుతూ ఉంటుంది. దూర్వా అంటారు, దూర్వా అంటే గరిక. ఈ యొక్క గరిక ఫ్రెష్ జ్యూస్ తీసుకొని ఆ జ్యూస్లో టూ పించెస్ ఆఫ్ లికోరైజ్ అంటే ఎష్టి మధు, ఆ ఎష్టి మధు పౌడర్ని టూ పించెస్ కలుపుకొని దాన్ని మనం ఆఫ్టర్నూన్ టైంలో నూన్ అవర్స్ అంటే ట్వెల్వ్ టు టూ మధ్యలో తీసుకోవాలి. ఇట్లా ఒక ట్వంటీ టు థర్టీ డేస్ కనుక దీన్ని రిపీటెడ్గా తీసుకుంటూ ఉన్న మైగ్రేన్ అనేది బాగా తగ్గుతుంది. మైగ్రేన్ అనేది ఒక చిన్న సమస్య అయినప్పటికీ ఇది లాంగ్ టైంలో చాలా వర్సన్ అయిపోయి పేషెంట్కి చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మైగ్రేన్ వచ్చేటువంటి కారణాలను మనం ఆపగలిగితే కనుక చాలా మటుకు ఈ అటాక్స్ని మనం ఆపేవాళ్ళం అవుతాం. సో మొదటగా చూసుకున్నట్టయితే ఎవరైతే ఫ్రీక్వెంట్గా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారో మైగ్రేన్ వచ్చినప్పుడు, అది వేసుకున్నప్పుడు తగ్గుతుంది, మళ్ళీ ఆ రీబౌండ్ హెడేక్ మళ్ళీ హెడేక్ అనేది వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళు తప్పకుండా పెయిన్ కిల్లర్ యొక్క యూసేజ్ అనేది తగ్గించుకోవాలి. దానికి బదులు రెస్ట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్, లేదా ఇట్లా హోమ్ రెమెడీస్ యూజ్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఆ పెయిన్ కిల్లర్ని మానేయచ్చు. ముఖ్యంగా ఈ ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ వీలైనంత తొందరగా క్విట్ చేయడం ద్వారా కూడా మైగ్రేన్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎవరైతే ఈ లైట్స్ లైక్ ఎల్ఈడి లైట్స్ కానివ్వండి, ఫోన్ లైట్స్, వీటికి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మీకు లౌడ్ సౌండ్స్ వినడం ద్వారా కూడా మైగ్రేన్ అటాక్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ పబ్స్కి వెళ్ళే వాళ్ళు, ఇక్కడ కూడా మనకు ఎక్కువ లౌడ్ మ్యూజిక్ వినేవాళ్ళు అవన్నీ కూడా తగ్గించుకుంటే మంచిది. సో ఎప్పుడైతే మనకు ఈ హెడ్ మసాజ్ అనే ఒక కాన్సెప్ట్ ఉందో, తలకు మనకు అభ్యంగం ఈ ఆయిల్స్తో రెగ్యులర్గా హెయిర్ ఆయిల్ లాగా అప్లై చేసుకుంటూ ఉన్న, మసాజ్ చేసుకుంటూ ఉన్న ఆ వాతం యొక్క దృష్టి అనేది తగ్గి మనకు మైగ్రేన్ అటాక్స్ అనేవి బాగా తగ్గుముఖం పడతాయి. మా దగ్గర లభించేటువంటి ఈ మైగ్రోనిల్ ట్యాబ్లెట్స్ మరియు ఈ యొక్క నాసల్ డ్రాప్స్ మా మీరు కనుక త్రూ పోస్ట్ తెప్పించుకోవాలి అనుకుంటే కనుక మా యొక్క స్టాఫ్ని కాంటాక్ట్ అయ్యి త్రూ కన్సల్టేషన్ ద్వారా మీ యొక్క మైగ్రేన్ ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎంత సివియారిటీ, దాని మీద డిపెండ్ అయ్యి ఈ యొక్క మెడిసిన్స్ని మీరు త్రూ పోస్ట్ తెప్పించుకొని వాడితే కనుక తప్పకుండా మీ యొక్క మైగ్రేన్ అనేది సమూలంగా వెళ్ళిపోతుంది. అయితే ఈ మైగ్రేన్లో అండర్లయింగ్ మనకు ఏమి సిమ్టమ్స్ ఉన్నాయి, ఏ కారణం చేత ఈ యొక్క మైగ్రేన్ వస్తుంది? కొంతమందిలో డైజెషన్ డిస్టర్బెన్సెస్, కాన్స్టిపేషన్ లాంగ్ టైంలో ఉండడం ద్వారా, ఎవరికైతే వాత వృద్ధి ఎక్కువగా ఉంటుందో వాళ్ళలో ఈ మైగ్రేన్, నిద్రలేమి వాళ్ళలో కూడా మైగ్రేన్ అనేది చూస్తూ ఉంటాం. సో కారణానికి అనుగుణంగా మేము యొక్క ఈ యొక్క మెడిసిన్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. సో మీ యొక్క సిమ్టమ్స్ని బట్టి దానికి సంబంధించిన మెడిసిన్స్ని మీరు త్రూ పోస్ట్ తెప్పించుకొని వాడి మీ యొక్క మైగ్రేన్ని సంపూర్ణంగా తగ్గించుకోండి. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ లేదా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా మైగ్రేన్తో సఫర్ అవుతుంటే తప్పక ఈ వీడియో వాళ్లకు షేర్ చేయండి మరియు వాళ్లకు ట్రీట్మెంట్ తీసుకునే విధంగా మీరు ప్రోత్సహించండి. మైగ్రేన్ గురించిన మీకు ఈ సమస్య గురించి ఏవైనా డౌట్స్ ఉంటే కనుక మా యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.